ప్రేమ కథలు నడిపేది నువ్వు బలయ్యేది నేను అంటూ రచ్చరచ్చ చేస్తూ కనిపించేసిన నిఖిల్ వర్సెస్ వైల్డ్ కార్డ్స్. అయితే ఇప్పటికే నామినేషన్ ప్రాసెస్లో అయితే ఎవరు బయటకు పంపిద్దామా అన్నది కాదు, ఎవరి ముసుగు ఎలా తీద్దామా అనే విధంగా నామినేషన్స్ జరిపించుకుంటూ వచ్చేసారు. అయితే ఇక్కడ గౌతమ్ వర్సెస్ నాబిల్ అన్నట్లు ఎంతలా రచ్చ జరిగింది అంటే ఇద్దరికిద్దరు మాస్కులు వేసుకున్నారనే విషయం అయితే ఒకరికొకరు రివీల్ చేసుకుంటూ వచ్చేసారు. ఇక్కడ పృథ్వీ వర్సెస్ అవినాష్ అన్నట్లుగా మారిపోయింది. అవినాష్ ఇక్కడ పృథ్వీని నామినేట్ చేస్తూ రాగా పృథ్వీ కూడా ఇక్కడ ఇండివిజువల్గా ఆడటానికి వచ్చే ఎవరి సపోర్ట్ లేకుండా ఇప్పటి వరకు ఉన్నా ఇకపైన కూడా అలానే ఉంటా, నువ్వేంటి నాకు చెప్తున్నావు, మొదటి వారంలోనే నామినేషన్లోకి పోయి నువ్వు అంటూ గట్టిగా ఇచ్చి పడేస్తూ వచ్చేసాడు పృథ్వీరాజ్. మరొక వైపు విష్ణుప్రియకైతే నాబిల్ లెఫ్ట్ అండ్ రైట్ అయితే ఇస్తూ వచ్చేసాడు. ఎందుకంటే నీతో పాటు ఆడుతూ గేమ్లో గట్టిగా పర్ఫామ్ చేసిన వారంతా కూడా బయటకు వెళ్ళిపోతున్నారు. విష్ణుప్రియ నువ్వు ఇక్కడ ఉండి ఏమీ చేయట్లేదు, ప్రేమ స్టోరీలు నడపడం అలానే పెద్ద ఫ్యాన్ పేజ్ని పెట్టుకొని రావడానికి మించి. ఎందుకంటే కష్టపడి ఆడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ నువ్వు ఇక్కడ నీ ఫ్యాన్స్కి ఏమి ఇస్తున్నావు అన్నది ఇంపార్టెంట్. నువ్వు ఏమీ ఇవ్వకపోయినా ఉంటున్నావు అంటే అది నీ ఫ్యాన్స్ ప్రేమ వల్ల మాత్రమే అంటూ కూడా నాబిల్ ఇచ్చి పడేస్తూ వచ్చేసాడు. మరొక వైపు నిఖిల్ వర్సెస్ వైల్డ్ కార్డ్స్ అన్నట్టుగా మారిపోయింది హౌస్లో సైతం. ఇక గ్రూపిజాలు లేవు, ఏమీ లేవు, ఇండివిజువల్ గేమ్కే ఆట ఆడదాం చెక్ పెడదాం అన్నట్లుగా మారిపోయింది. మొత్తానికి ఈ వారం రోహిణి తప్పించి మిగతా హౌస్మేట్స్ అందరూ కూడా నామినేషన్లోకి అయితే వచ్చేసారు. మరి ఈ నామినేషన్ ప్రాసెస్పై మీ అభిప్రాయం ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి.